సీఎం సహాయనిధి నిరుపేదల పాలిట వరమని శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ అన్నారు. జగిత్యాల పట్టణంలోని దేవిశ్రీ గార్డెన్లో పట్టణానికి చెందిన 110 మంది లబ్ధిదారులకు సీఎం సహాయనిధి ద్వారా మంజూరైన 25,82,200 రూపాయల విలువగల చెక్కులను లబ్ధిదారులకు పంపిణీ చేశారు శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు, పట్టణ నాయకులు, యూత్ నాయకులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు సంజయ్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పేదల పక్షపాతిని, అభివృద్ధి ధ్యేయంగా కాంగ్రెస్ లో తాను చేరినట్లు ఆయన గుర్తు చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో ముఖ్యమంత్రితో కలిసి పనిచేసి జగిత్యాల అభివృద్ధికి కృషి చేస్తానని ఆయన హామీ ఇచ్చారు. వివిధ ఆసుపత్రుల్లో చికిత్స తీసుకుని సీఎం సహాయనిధికి దరఖాస్తు చేసుకున్న వారికి ప్రభుత్వం ద్వారా కొంత ఆర్థిక సాయం చేయడం ఆనందంగా ఉందని ఆయన అన్నాడు. జగిత్యాల ప్రజలకు ఎల్లప్పుడూ తాను అందుబాటులో ఉంటారని పేర్కొన్నారు.
జగిత్యాల పట్టణానికి సంబంధించి వివిధ ప్రైవేట్ హాస్పిటల్ అడ్మిట్ అయిన వాళ్ళకు ముఖ్యమంత్రి సహాయాన్ని చెక్కులు ఇచ్చిన సందర్భంలో వచ్చిన లబ్ధిదారులకు వారిని నా వద్దకు తీసుకొచ్చి ఈ పనిలో నాకు సహకరించిన రాజకీయ మిత్రులు కావచ్చు, సేవా తత్పరులకు, యువతకు, అదేవిధంగా నాకు ఈ అవకాశం ఇచ్చిన సంతోషం కంటే ఒక బాధ కూడా ఉండేది. కానీ 60,000 రూపాయలు అయితే చెక్కు చేతిలో పెట్టినాం, కడుపు మీద వస్తున్నారు. మరి ఈరోజు మీరందరూ కూడా చూస్తూ ఉన్నారు, నేను ఒక డాక్టర్గా రాజకీయాలకు వచ్చి ఓడిపోయినప్పుడు అప్పుడు సహకారంతో, తర్వాత గెలిచినాక అప్పుడున్న ముఖ్యమంత్రి గారి సహకారంతో, ఇప్పుడు మరి అందరికీ పనులు చేయాలంటే ఇప్పుడున్న ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారు యువ నాయకులు, కొంత పరిచయం నాకు వ్యక్తిగతంగా, మరి అదేవిధంగా రాజకీయంగా కూడా మొదటి నుంచి కూడా మా కుటుంబ సభ్యులు కాంగ్రెస్ పార్టీలో ఎప్పటి నుంచో ఉండి తాతల నుంచి కూడా ఎంపీలు, మంత్రులు ఇట్లా సో కలిసి పనిచేద్దామనడంతో కలిసి పనిచేయడం. ఈ సందర్భంలో నియోజకవర్గానికి సంబంధించి 410 చెక్కులు 89,77,000 రూపాయలు తీసుకురావడం జరిగింది. ఈరోజు మన పట్టణానికి సంబంధించి 110 చెక్కులు 25,82,200 రూపాయలు చెక్ తీసుకురావడం జరిగింది. అంటే మీరు ఈ మధ్యలో వింటూ ఉన్నారు, రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు. నా అల్లుడు వాళ్ళు పెద్ద కాంట్రాక్టర్ కానీ 5 ఏళ్ళకే చేస్తలేరు. ఇక మన కోసం వచ్చి జగిత్యాల కాడ డబుల్ బెడ్రూమ్ వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చి చేసారు. అది పేదవాళ్ళకి 5,000 ఇల్లు, మీ అందరికీ తెలుసు. ఇందిరమ్మ ఇళ్ళ పథకం అక్కడ ప్రారంభమై పక్కకు పడిపోయింది. ఆ పక్కకున్న సందర్భంలో దగ్గరుండి చేసినాం, పంచినాం. ఇంకా కొద్దిగా అక్కడ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తే వాళ్ళందరూ 5,000 కుటుంబాలు అంటే 20,000 మంది ఇళ్ళకి పోతారు. ఇళ్ళ కూడా కొద్దిగా ఒక్కరికి ఇద్దరికి ఇళ్ళు వచ్చిన ఉన్నారు, ఇళ్ళైనా ఉన్నారా? ఇల్లు కూడా ఉన్నారు, చేలా పట్టాడు ఐదారు. అట్లనే పట్టణానికి సంబంధించి కూడా చాలా ఫండ్స్ ఆగిపోయి ఉండింది. దాదాపు ఒక 34 కోట్ల రూపాయలు, 31 4 35 కోట్ల 60 రూపాయలు పనులన్నీ ఆగిపోయింది. ఎందుకంటే అది అంతకుముందు ఎప్పుడో మంజూరైనాయి, 6 నెలల కింద, ఏడాది కింద, 2 నెలల కింద. కొత్త ప్రభుత్వాలు వచ్చాక కొత్త ప్రభుత్వానికి ఆలోచన వేరే ఉంటుంది. కానీ నేను అందులో కూడా ఉన్నా కాబట్టి అందులైనా ఇండ్లైనా నేనే కలిసి పనిచేసి చెప్పి ఈరోజు పెద్దలు మన యువ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కావచ్చు, వారే మున్సిపల్ శాఖ మంత్రి పట్టణానికి సంబంధించి ఇండ్ల మంత్రి అయిన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, ఈ రకంగా ఒక సీనియర్ మంత్రి, మాజీ డాక్టర్, నాకు తెలిసినంతవరకు కాబోయే మంత్రి, బోధన్ శాసనసభ్యులు, మాజీ ఆరోగ్య శాఖ మంత్రి, వీళ్ళందరి సమక్షంలో మరి ఇవన్నీ కూడా మన పట్టణ అభివృద్ధికి, నియోజకవర్గ అభివృద్ధి విషయంలో వారితో చర్చించి నేను ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నా. దాని పర్యవసానంగా ఈనాడు ఈ సేవా కార్యక్రమం కూడా చేయడం జరుగుతూ ఉంది. రాజకీయాలు అనేవి ఎలక్షన్లు అప్పుడు ఉంటాయి, ఎలక్షన్లు అయినాక పనిచేయాలి. ప్రజలు ఏం కోరుకుంటారు? మన నియోజకవర్గం అభివృద్ధి కావాలి, పనులు కావాలని కోరుకుంటారు. ఇక రాజకీయంగా రకరకాలు ఉంటాయి, అవన్నీ కూడా పక్కన పెట్టి రాజకీయాలకు వచ్చినాడే ఓ మాట అలవాటు, లేకపోతే దవాఖానలో కూర్చుంటే మంచిగా అందరూ పైసలు ఇచ్చి దండం పెట్టుకోతారు. అయినా కానీ మరి ఇవాళ ఇలా వచ్చినాం కాబట్టి రాష్ట్రంలో ఎక్కడ కూడా ప్రతి ఎమ్మెల్యేకి 1500 ఇల్లు ఇచ్చారు. ఎక్కడ 1000 ఇల్లు కూడా కట్టిన వాళ్ళు 5-6 ఊర్లేరు, 500 ఇల్లు కట్టలేదు చాలా ఏరియాలలో. అట్లాంటిది నేను ఎక్కువ వచ్చి 4520 ఇల్లు ఇక్కడ, గ్రామాలలో 200 ఇల్లు, దాదాపు 4800 ఇల్లు కట్టినాం. 5000 దానికి అనుకోవాలి, 5000 ఇల్లు కట్టినాం. అంటే మన కోసం పనిచేస్తూ ఉన్నాం. అట్లనే టౌన్ కూడా మీరు చూసినప్పుడు రోడ్ల వెడల్పు కార్యక్రమం ఇవన్నీ కూడా ఇప్పటికే ప్రారంభం అయిపోయినాయి, ఇంకా చేయాల్సి ఉంది, తప్పకుండా చేస్తాం. బీడ్ బజార్ మార్కెట్ ఇవన్నీ కూడా చేయాలంటే ప్రభుత్వంతో కలిసి పనిచేయాలి. సో ఒకవైపు ఇట్లాంటి సంక్షేమ కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు, ఇంకోవైపు అభివృద్ధి చేయడానికి నా అండగా ఉంటున్న మా సోదర సోదరీమణులకు, జగిత్యాల ప్రజలకు హృదయపూర్వక ధన్యవాదాలు. పాత్రికేయ మిత్రులకు మరీ ముఖ్యంగా, ఎందుకంటే ఇటువంటి సమయాల్లో ఎక్కడ కూడా పెద్దగా నెగిటివ్ వార్త రాకుండా నేను ఏ పరిస్థితుల్లో ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నా అనేది నేను వచ్చి చెప్పిన తర్వాత చాలా స్పష్టంగా ప్రజలకు తెలిసే విధంగా ప్రసారం చేసిన మా ఎలక్ట్రానిక్ మరియు మీడియా, ప్రింట్ మీడియా వారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.